తన భార్యలతో కలిసి జలక్రీడలు ఆడుతున్నాడు రావణాసుడు ఆయనకు అలవాటు ప్రదోష వేళ ఎక్కడున్న వారు అక్కడే కిందకి దిగి సైకిత లింగం చేసి సైకిత లింగానికి పూజ చేస్తారు ఆయన నది ఒడ్డున దిగి స్నానం చేసి సన్యావందనం చేస్తు సైకిత లింగం చేసి దానికి ఆరాధన చేస్తున్నాడు వీళ్లకు పిచ్చి కోరిక పుట్టింది కార్తవీర్యార్జునుడి భార్యలకి నీకు వెయ్యి చేతులు ఉన్నాయి కదా నదీ ప్రవాహాన్ని అంతటిని ఆపేయగలవా వెయ్యి చేతులతో అని అది పెద్ద విషయమా అని వెయ్యి చేతులు అడ్డు వెనక్కి వెళ్ళి ప్రవాహం పెరుగుతూ వచ్చి ధ్యానంలో ఉండి పువ్వులు వేస్తున్నటువంటి రావణాసుడి తొడవ కిందకు వచ్చి అకస్మాత్తు ప్రవాహం ఎందుకు పెరిగింది కిందకి వెళ్ళి చూడమన్నాడు భటుల్ని కార్తవీర్యార్జునుడు భార్యలతో జలక్రీడలాడుతున్నాడని చెప్పారు రావణాసుడి అసలు వాడే పెద్ద దూర్తు ఆ కార్తవీర్యార్జునుడిని వెయ్యి చేతులు నరికేస్తారని యుద్ధానికి వెళ్ళాడు అయితే ఆయన చూసి పది పదితల పురుగు యుద్ధానికి వచ్చింది నా మీరకైనా యుద్ధం చేయలేదు ఇలా పట్టుకున్నాడు పట్టుకుని తీసుకుపోయి ఈ పురుగు నేను భార్యలతో జలక్రీడ వాడుతుంటే నా మీద వచ్చిందని కారాగారంలో భార్యశక్ కలిపేసేయండి అంత అంత శక్తివంతుడు కార్తవీర్యార్జును ఏ చేతులతో ఉంటాడు ఆ కార్తవీర్యార్జునుడు ఎందుకో ఆ అరణ్యానికి వచ్చాడు డేటా ట్యాంక్ విధి ఉంటుంది కదా అప్పుడే ఆయనకి ఆకలేసింది ఆకలేసింది ఇక్కడ ఉన్నారని వెతుక్కుంటూ వెళ్ళాడు అరణ్యంలో జమదగ్ని మహర్షి ఆశ్రమకరమైన వచ్చి మధ్యాహ్నం వేళ అయింది నేను ప్రభువుని వేటకు వచ్చాను ఆకలిస్తోంది ఆతిథ్యం ఇవ్వన్నాడు కామధేనువుని పిలిచి పదార్థములను సృజించమన్నాడు కార్తవీర్యార్జునుడి సైన్యానికి కార్తవీర్యార్జునుడికి వాళ్ళకి ఇష్టమైన పదార్థాలు ఏవో అవన్నీ రాసులుగా ఇమ్మన్నాడు జమదగ్గిరి కామధేనువు వెంటనే ఇచ్చేసి అవన్నీ వడ్డించారు రాజు అన్నీ తిన్నాడు ఎంతమందికైనా అన్నం పెట్టగలిగిన ఈ కామధేనువుని నా దగ్గర ఉండాలి తోలుకు రెండగా వెళ్ళిపోయాడు కార్తవీర్యార్జునుడు వచ్చాడు రా నేను ఆతిథ్యం ఇచ్చాను ఆతిథ్యం అంతా తీసుకుని చెప్పలు కూడా చెప్పలేదురా ఆవును తోలుకు రెండుని దూడలు విడిచిపెట్టి ఆవుని ఎత్తుకుపోయాడు రా అన్న అంత పని చేస్తారా అన్నగారు చెప్తాను కానీ వెంటనే తన పరశువు తీసి భుజాన వేసుకొని పరిగెత్తాడు పరశువుతోటి ఆయన ధనుష్కంకారం చేసి బాణ పరంపరలతోటి ఈ మొత్తం సైన్యాన్ని పడగొట్టి ఒక్క దూకు దూకి తన యొక్క పరశువుతో కార్తవీర్యార్జునుడి చేతులు నక్కేశాడు కార్తవీర్యార్జునుడు తిరిగి వచ్చాడు తండ్రి దగ్గరికి ఆవును తీసుకుంటాడు భూమిని ఏలేటటువంటి రాజుని చంపావు కాబట్టి పరిహారార్థం తీర్థయాత్రలు చేసినవన్నే మా నాన్నని చంపేసిన వాడు ఈ జమదగ్గిరి కొడుకైనా పరశురాముడు కాబట్టి ఈ జమదగ్గిని చంపేస్తామని కూర్చున్నవాడిని కూర్చున్నట్టు కత్తి పెట్టి నేను లేనప్పుడు దొంగ తీసి నా తండ్రిని చంపారు ఈ క్షత్రియులు బతకడానికి వీలు లేదమ్మా నువ్వు ఇరవై ఒక్క మాట్లు గుండెలు బాదుకుని అరిచావు కనుక ఇరవై ఒక్క మాటలు ఈ భూమండలం అంతా తిరుగుతాను క్షత్రియుడు అన్నవాడు కనబడితే చంపేస్తాను మాట్లు భూమండలం అంతా తిరిగి క్షత్రియులన్న వాళ్ళని విడిచిపెట్టకుండా సంహరించి ఈ నెత్తులంతా తీసుకెళ్లి కురుక్షేత్రంలో ఐదు పదములు తవ్వాడు ఐదు చెరువులు తవ్వి ఐదు చెరువులు ఈ క్షత్రియుల యొక్క నెత్తుటితో కార్తవీర్యార్జున నదీ తీరంలో